తారీఖున ఒక సంఘటన ఒక సంఘటన జరిగింది. ఏం సంఘటన అంటే, హెలికాప్టర్ విమానము కూలిపోయింది. ప్రపంచంలోనే మొదటిసారిగా, ఎప్పుడు అలా జరగలేదంట. వాళ్ళు మొత్తం మూడు వందల మందిని తీసుకెళ్ళిందంట విమానం. దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. మరి ఆ యొక్క విమానంలో ఎక్కిన వాళ్ళందరూ కూడా ఏమనుకుంటారు? ఇంకో గంటలో మేము వెళ్ళాల్సినటువంటి సమయానికి చేరుకుంటున్నాం, మేము వెళ్ళాల్సిన ఊరు వెళ్తున్నాం. మరి ఆ విమానంలో ఎక్కినటువంటి వారు రెండు వందల డెబ్బై రెండు మంది. దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. రెండు వందల డెబ్బై రెండు మంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోవాలి. మరి ఆ విమానంలో ఎక్కినటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా ఎక్కినటువంటి వాళ్ళు ఎక్కడ దిగుదాం అనుకున్నారు? వాళ్ళ స్థలాలు, వాళ్ళ ఊరికి, వాళ్ళ గమ్యాన్ని చేరికి వెళ్దాం అనుకున్నారు. వెళ్ళారా? వాళ్ళ గృహాలకు వెళ్ళారా? ఏమైంది? మధ్యలోనే ఆకాశంలోనే విషాదం జరిగినది. చెదిరిపోయినటువంటి కలలు. గమనించండి, అహ్మదాబాద్ యొక్క ఎయిర్పోర్ట్ ఎక్కినటువంటి ఆ ఎలి ఆ యొక్క విమానంలో ఉన్నటువంటి ప్రజలు, ఆ వ్యక్తులు అనేకులు ఉద్యోగం చేసి డబ్బులు సంపాదించుకుని వెళ్తూ వివాహం చేసుకుని డాక్టర్లు చాలా మంది కూడా మేము ఇంకా కొన్ని గంటల్లో మా ప్రాంతాన్ని మేము చేరిపోతున్నాం, మా గృహాలకు మేము వెళ్ళిపోతున్నాం, మా భార్యలు మా బిడ్డలు చూసుకోపోతున్న సెకండ్లోనే ముప్పై తొమ్మిది సెకండ్లోనే ఊహించినటువంటి పరిణామం జరిగింది. ఏ పరిణామం జరిగిందంట? ఊహించినటువంటి పరిణామం జరిగింది. వాళ్ళ యొక్క ఆలోచన ఏంటిది? ఇంకో గంటలో మా ప్రాంతానికి, మేము ఉండే స్థలానికి, ఇంకొక ఎయిర్పోర్ట్కి, ఆ యొక్క ఢిల్లీకి, ఆ యొక్క లండన్కి తెలుస్తుంది కదా, మేము చేరిపోతున్నాం అనుకునే సమయంలోనే ఆకాశంలోనే విషాదం జరిగింది. వాళ్ళ కలలన్నీ కూడా చెదిరిపోయినాయి. గమనించిన ప్రియమైన దేవుని బిడ్డలారా, ముప్పై రెండు ముప్పై తొమ్మిది సెకండ్లోనే అనుకోకుండా అందరూ కూడా మరణించారట. ఇప్పుడు చెప్పండి, వాళ్ళు అలా ఊహించుంటారా? విమానంలో కూర్చున్నటువంటి ఆ యొక్క వ్యక్తులు చాలా మంది ఉన్నారు. చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు. వాళ్ళు ఎక్కి కూర్చున్నప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి, ఆ యొక్క అనేక కోరికలతో ఉన్నారు, కలలతో ఉన్నారు. మా గృహాలకు మేము చేరిపోతున్నాం, ఉద్యోగానికి వెళ్ళేవాళ్ళు, ఇంకా రిటైర్మెంట్ వెళ్ళింగో మా మా యొక్క గృహాలకు వెళ్తున్నాము అనుకునే వాళ్ళు మధ్యలో ఇలా చనిపోతాము అనుకున్నారా? ఊహించుంటారా? కానీ ఆకాశంలోనే ఏమైపోయింది? మాయమైపోయింది, బూడిదైపోయింది. అనుకోకున్నటువంటి పరిణామం. దేవుని స్తోత్రం చేద్దాం. కింద వాళ్ళు ఎక్కినప్పుడు అంట, ఆ విమానము అందరు ఎక్కినప్పుడు సెట్ చేస్తారట. సెట్ చేసిన తర్వాత ఎటువంటి ట్రబుల్ లేకపోతేనే ఆ విమానం నడిపే వాళ్ళు ముందుకు వెళ్తారట. దేవుని స్తోత్రం చేద్దాం. కింద సెట్ చేసిన తర్వాత అన్ని కూడా లాక్ వేసిన తర్వాత ఇంకా ఆ నడిపే ఇద్దరి యొక్క విమానం నడిపే యొక్క ఇద్దరు వ్యక్తులు కూడా అన్ని క్రమంలో ఉంటేనే వాళ్ళు గాల్లోకి ఎగరేస్తారు. చిన్న ట్రబుల్ వచ్చినా కానీ అప్పుడు ఆపేస్తారు. ఏం స్తోత్రం చేద్దాం. ఏం చేస్తారంటే సిగ్నల్ వచ్చిందంట, పైకి ఎగిరిందంట, ముప్పై తొమ్మిది సెకండ్లోనే కూలిపోయిందంట. దేవుని స్తోత్రం చేయండి. ఏం జరిగింది, ఎలా జరిగింది అని మనం జ్ఞాపకం చేసుకుంటే వార్తలు ఏం చెబుతున్నారంటే ఆ చుట్టుపక్కలన్నీ కూడా పట్టణాలు ఉన్నాయంట, పేద ఇల్లులు ఉన్నాయంట. దేవుని స్తోత్రం చేద్దాం. అక్కడ పేద ఇల్లులు ఉంటే ఆహారాన్ని ఎక్కడ పడితే అక్కడ వేస్తూ ఉంటారు కదా, మనం కూడా అవి ఏం చేస్తాయి? పక్షులు వచ్చే కాకులు వచ్చి తింటాయి కదా. అలా ముప్పై తొమ్మిది సెకండ్ల ఇక్కడ లేవగానే హెలికాప్టర్ ఆ యొక్క విమానం లేవగానే ఆ పక్షులు వచ్చి ఆ రెక్కలో ఫ్యాన్లో పడి ఆగిపోయింది అని చిత్రీకరిస్తున్నారు. దేవుని స్తోత్రం చేద్దాం. లేకపోతే కింద ఉన్నప్పుడు అన్ని సక్రమంగా ఉన్నాయి హెలికాప్టర్, ఎటువంటి కొరత లేదంట. ఎక్కిన ముప్పై తొమ్మిది సెకండ్లోకే హెలికాప్టర్ ఆ పక్షి తగలడం వల్ల ఆ రెక్కలు దూరి ఆగిపోయిందంట. దేవుని స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. ఊహించుంటారా? మధ్యలో ఇలా చచ్చిపోతాము, ఇలా బూడిదైపోతాము, ఇలా పడిపోతాము. ఆ యొక్క డెబ్బై రెండు వందల డెబ్బై రెండు మంది ఎవరైనా ఊహించుంటారా? వాళ్ళ గమ్యం ఏంటిది? దేవుని స్తోత్రం చేద్దాం. ఆ యొక్క విమానంలో ఒక ఫ్యామిలీ ఉంది. తను డాక్టర్ చదివి తన భార్య బిడ్డలను తీసుకువెళ్తున్నారంట. దేవుని స్తోత్రం చేద్దాం. తీసుకువెళ్ళడానికి అమ్మ వస్తుంటే ముగ్గురు కుమార్తెలు, ఇద్దరు భార్య లాస్ట్ సెల్ఫీ తీసుకున్నారు. ఆ విమానంలో తీసుకున్నారు. ఇంక మా ఊరు వెళ్తున్నాము, ఇంకో గంటకి మేము మా గమ్యం చేర్చుకుంటాము. వెళ్ళిపోతున్న సమయంలోనే ఆ విమానంలో ఒక ఫ్యామిలీ డాక్టర్ చదివారంట, భార్య భర్తలు ఇద్దరు, వాళ్ళకి ముగ్గురు కుమార్తెలు అంట, చూడ చక్కనిటువంటి కుమార్తెలు. లాస్ట్ సెల్ఫీ ఉన్నారు. ఒక్కరొక్కరు బ్రతకలేదు. ఎందుకు స్తోత్రం చేద్దాం? హల్లెలూయా. ఇంకా మనం చెప్పుకుంటే చాలా మంది కూడా ప్రేమ దేవుని బిడ్డలారా, ఆ యొక్క కలలు కానీ, ఇదిగో తల్లి చూస్తాం వెళ్ళే వాళ్ళు, తన కుటుంబాన్ని చూసుకునే వాళ్ళు, ఇదిగో డబ్బు సంపాదించుకునే వాళ్ళు, గృహానికి వెళ్ళే వాళ్ళు అందరూ కూడా మధ్యలోనే ఆకాశంలోనే చెదిరిపోయిన వాళ్ళ కలల విషాదం, బూడిద. చూడండి, ఆ హెలికాప్టర్ కొద్ది దూరంలో పోకముందే అది ఒక మెడికల్ కాలేజీ మీద పడిందంట. అక్కడ కూడా నలభై మంది చచ్చిపోయారు. దేవునికి స్తోత్రం చేద్దాం. కానీ ఆ విమానంలో ఒక వ్యక్తి బ్రతికాడు. ఎవరు బ్రతికాడు? ఒక వ్యక్తి బ్రతికాడు. ఎలా బ్రతికాడు? ఎలా సాధ్యము? అంతమంది చచ్చిపోయారు కదా, అంతమంది బూడిదైపోయారు కదా, దేహాలు కూడా దొరకట్లా. అతను ఒక్కడే బ్రతికితే ఈ మీడియా వాళ్ళు పోయి చూస్తుంటే అవి తీస్తున్న సమయంలో దెయ్యం లేచి వస్తుందేమో అని అందరూ భయపడ్డారంట. ఎందుకంటే ఆ ఎప్పుడైతే ఆ యొక్క విమానం పడిపోయిందో ఎమ్మటనే పేలిపోయిందంట. ఎందుకంటే ఆయిల్ ఇప్పుడు అహ్మదాబాద్ నుంచి లండన్ పోవడానికి మళ్ళీ తిరిగి రావడానికి కూడా ఫుల్ ట్యాంక్ కొట్టించుకుంటారు. మరి ఒక్కసారిగా పడిందంటే ఆ ఆవిరంతా ఆ యొక్క ఆయిల్ మొత్తం వల్ల పేలిపోయిందంట. ఇతను మాత్రము సగము ఆ యొక్క బిల్డింగ్ మీద పడింది, ఇంకొక సగం ఇది పడలేక రెండు పడికి ఈయనంట ఎగిరి పడ్డాడు అంటాడు బయటికి. ఇతను ఎగిరి పడిన తర్వాత అదంతా మంట రేగిందంట అని అతను చెబుతున్నాడు. బ్రతికిన ముక్తుని జయునిగా రెండు వందల డెబ్బై రెండు మందిలో జయించాడు మరణాన్ని. అనుకున్నారా? బెత్తలు కాలిపోయింది, బూడిద. ఇంకొకరు నా కుమార్తె ఇంకా అగపాలేదని ఆ తల్లిదండ్రులు అక్కడే ఏడుస్తున్నారు. వాళ్ళ ఆశలు ఏంటి? ఇంకొక క్షణాలు మేము మా ఊరు వెళ్తున్నాం కదా, నేనే రేపు ఏమి సంభవించుదో చూడండి. ఆ ఇద్దరు నడిపే యొక్క వ్యక్తులు కూడా మంచి సీనియర్లు అంట. వాళ్ళు ఫస్ట్ యొక్క మాస్టర్ సీనియర్ అంట. తన తండ్రికి చెప్తున్నాడంట, ఇదే లాస్ట్, ఇంకా కానీ నాన్న ఇంక నేను చూసుకుంటాను, ఇంక నేను రిటైర్ అవుతాను అన్నాడంట. చూడండి, ఈ యొక్క ఆ ఎయిర్పోర్ట్ లో నుంచి పైకి ఎగురుతున్న సమయంలో చివరిగా ఇంక కొన్ని క్షణాల్లో మేము ఇంకా మరణిస్తున్నాము. ఆ యొక్క విమానం నడిపే యొక్క వ్యక్తులు ఒక సిగ్నల్ పంపించారంట. ఎన్ని క్షణాలు? ఇంకో కొన్ని క్షణాల్లో మేము చనిపోబోతున్నాము, మా వల్ల కాదు, మమ్మల్ని రక్షించండి అని ఆ ఎయిర్పోర్ట్ లో ఉన్నటువంటి వాళ్ళకు మూడు సిగ్నల్ పంపించారంట. ఆ సిగ్నల్ ఏంటంటే మేడే మేడే మేడే. దేనికి స్తోత్రం చేద్దాంగా? ఏంటిదంట? మేడే మేడే అంటే అపాయము, రక్షించండి, మేము ప్రమాదంలో ఉన్నాం, మేము మరణానికి సమీపించుకున్నాం అది విమానం వాళ్ళు, ఆ నడిపే డ్రైవింగ్ వాళ్ళు ఇక్కడ ఎయిర్పోర్ట్ వాళ్ళకి సిగ్నల్ ఏమని పంపించండి, May Day May Day May Day అని మూడు సార్లు సిగ్నల్ వచ్చిందంట. ఈ సిగ్నల్ అంటే ఏంటంటే అది ఒక ప్రమాదకరమైనది. ఏ విమానమైన పైకి ఎక్కుతున్నప్పుడు ఎగురుతున్నటువంటి ఎప్పుడు కూడా వినకూడనటువంటిది May Day May Day May Day. ఎగిరిన విమానం ఇక్కడ ఎయిర్పోర్ట్ ఉన్న వాళ్ళకి ఇది వినకూడదు, ఆ సౌండ్ అసలు రాకూడదు. ఎందుకంటే ప్రమాదకరమైనది మేడే అంటే ఇంక వాళ్ళు మరణాన్ని మరణానికి తప్పించుకోలేరు, కాపాడదామన్నది వల్ల కాదు. అలాగే పైకి ఎగిరి వాళ్ళు కూడా ఆ మాట అనకూడదు, కింద ఉన్న వాళ్ళు కూడా అటువంటి సిగ్నల్ రాకూడదు. మేడే మేడే ఎందుకు అంటున్నారంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మమ్మల్ని రక్షించండి, మమ్మల్ని బ్రతికించండి, మమ్మల్ని కాపాడండి, ఇదిగో మేము ప్రమాదంలో చిక్కుకున్నాము, ఇంకొక క్షణాలు మేము మరణిస్తున్నాము అని సిగ్నల్ వచ్చినప్పుడు కింద ఉన్న వాళ్ళు క్షణంలోనే కూలిపోయిందంట. క్షణమే క్షణంలోనే జరిగిపోయింది. అది మెడికల్ కాలేజీ యొక్క ట్రైనింగ్ అవుతున్నటువంటి డాక్టర్లు భోజనాలకి వెళ్ళారంట. కొంతమంది అప్పుడే ట్రైనింగ్ చేసి భోజనాలు తింటుంటే అదా వచ్చి ఆ బిల్డింగ్ మీద పడితే అక్కడ కూడా నలభై మంది చచ్చిపోయారంట. వినండి, ఎప్పుడు ఏమి సంభవించిందో తెలియదు. ఆ మెడికల్ కాలేజ్ మీద పడినప్పుడు డాక్టర్లకు కోర్స్ తీసుకున్నటువంటి వ్యక్తులు కొంతమంది భోజనానికి వెళ్ళారట. అప్పుడే ట్రైనింగ్ తీసుకున్నటువంటి వాళ్ళు ఆహారం తినడానికి వచ్చారట. వాళ్ళు అనుకున్నారా, ఈ రోజున అన్నం తినేటప్పుడు నేను చచ్చిపోతున్నాము, ఈ రోజున పలానా గంటకి పలానా నిమిషానికి పలానా హెలికాప్టర్ వచ్చి ఇదిగో ఈ మెడికల్ కాలేజ్ మీద పడి నేను మరణిస్తాను అని అనుకున్నారా? అందుకే నేడేదో రేపేదో సంభవించదు. ఇది ఊహించినటువంటి పరిణామం. ఏ ఊరు నుంచి వచ్చారో, అన్ని దేశాల నుంచి ఏ ఊరు నుంచి వచ్చి అక్కడ మెడికల్ కాలేజ్గా డాక్టర్గా తరబీసు పొందుకుంటున్నటువంటి వాళ్ళు మరణిస్తామని వాళ్ళకి ఆలోచనకైనా వచ్చిందా, వాళ్ళ తలంపులకైనా వచ్చిందా, వాళ్ళ ఊహకైనా వచ్చిందా, మేము ఇలా మరణిస్తున్నాము అని? వాళ్ళు మరణించినటువంటి వాళ్ళ తల్లిదండ్రుల యొక్క గుండె కోత అంతా ఇంత కాదు, చెప్పలేనిది, ఊహించినటువంటి పరిణామం. ఇదిగో మెడికల్ కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలు డాక్టర్ పూర్తి చేసుకుని తన గృహానికి వెళ్ళి తన యొక్క ప్రాంతానికి వెళ్ళి డాక్టర్గా చేసుకోవాలి, అనేక రోగులను అనేక రోగులు వైద్యం చేయాలి అనుకునే వాళ్ళు ఎంతమంది లేరు ఆ బిల్డింగ్ లో.
ఎంతమంది ట్రైనింగ్ తీసుకోవట్లేదు. ఇంకా నా కోచ్ ఇంకా నా కోచ్ ఇంకా అయిపోయింది, ఇంకా నా ఊరు వెళ్ళి నా ప్రాంతానికి వెళ్ళి నా ప్రాంతంలో ఒక మెడికల్ కాలేజీ లేక మా ప్రాంతంలో ఒక డాక్టర్గా ఒక హాస్పిటల్ కట్టి అనేక నిరుపేదలకు నేను సహాయం చేయాలనుకున్న వాళ్ళు లేరా? వాళ్ళు ఇలా మరణిస్తామనుకున్నారా? అసలు ఊహించుకున్నారు. అందుకే ఆకాశం విషాదము చెదిరినటువంటి కళ. నేడైనా రేపు ఏమి సంభవించుదో మనకు తెలియదు కాబట్టి దీపం ఉండగా ఇల్లు చక్కబెట్టుకున్నాం కదా. మన యొక్క అవయవ శక్తి బలం ఉండగానే దేవుని నమ్ముకోవాలి. దేవుని నమ్ముకోకుండా మనము చచ్చిపోతే అదిగో అగ్నిలో ఆ ధనవంతుడు నన్ను రక్షించు, నన్ను కాపాడు అని ఎలా ప్రాయపడుతున్నాడు. ఆ హెలికాప్టర్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా మేరే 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 అని చెప్పి కాపాడుదాం అనుకునే సమయంలో డోర్ దీపు, డోర్ తెరు. Praise the Lord. Hallelujah. కాపాడండి కాపాడే సమయంలోనే కాపాడుదాం అనుకునే లోపే ఏమైపోయింది? ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. అందరి కల ఒకటే, ఇంకొన్ని గంటలు మా ప్రాంతానికి వెళ్ళిపోతున్నాం, మా భార్యను చూసుకోబోతున్నాం, మా పిల్లలు చూసుకోబోతున్నాము, నా తల్లిదండ్రులు చూసుకోబోతున్నాం, నేను అనుకున్నది సాధించి నా ప్రాంతానికి వెళ్తున్నాను, నా ప్రాంతంలో నేను వెళ్తున్నాను అనుకున్నారు. అందరి కలలు ఒకటే. కానీ ఆకాశంలోనే విషాదకరమైన సంఘటన జరిగిందని ఊహించున్నారు వాళ్ళు. ఇక్కడ యాకోబు పత్రికలో అనుకున్నాడు, రేపైనా నేడైనా దూరం వెళ్ళి డబ్బులు వ్యాపారం చేసుకుని డబ్బులు సంపాదించుకునే వారు ద్వారా క్రీస్తుని తెలుసుకోండి, క్రీస్తుని నమ్ముకోండి. మన జీవితం అనేది ఏ పాటిది. వాళ్ళందరూ కూడా అనేక జాబులు చేసేవాళ్ళు. ఒక ఫ్యామిలీ డాక్టర్ పూర్తి చేసుకొని డాక్టర్ వాళ్ళ భార్యని పిల్లలు చక్కబెట్టుకుని ఒకే లాస్ట్ సెల్ఫీ తీసుకున్నారంట. అక్కడికక్కడికే మరణించారు. అక్కడికక్కడికి ఊహించినటువంటి పరిణామం జరిగింది. ఈ పైకి నడుపుతున్నటువంటి వంటి వంటి వారు మేడే మేడే అనగా సిగ్నల్ ఎందుకు వచ్చిందంటే అది పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో నిర్మించారంట. ఎందుకంటే మేడే మేడే అంటే ఏ హెలికాప్టర్ ఏ విమానమైన హెలికాప్టర్ అయినా పైకి వెళ్ళినప్పుడు ఇక్కడ ఎయిర్పోర్ట్లో ఉన్నటువంటి సిగ్నల్ అది విన వినకూడదు, అది వినరానిది. అంటే ఎగిరినటువంటి ప్రమాదం ఉంది, అసలు ఆ సిగ్నల్ రాకూడదు అనుకుంటారు. పైకి నడుపుతున్న వ్యక్తులు కూడా ఈ మాట నోటీస్ రాకూడదు, కానీ వచ్చింది. పంతొమ్మిది వందల ఇరవైలో ఈ మాట చిత్రీకరించారు. ఎందుకంటే ఆ మాట సింపుల్గా ఉందా లేదా? నన్ను రక్షించండి అది కష్టంగా ఉందా? మేడే అంటే కష్టంగా ఉందా? ఏది సింపుల్గా ఉంది?
మేడే సింపులా? రక్షించండి, కాపాడండి అంటే ఏది కష్టంగా ఉంది? మేడే అంటేనే సింపుల్గా తొందరగా అర్థమైంది. వాళ్ళు సిగ్నల్ పంపించేటప్పుడు కూడా అంటే మేడే అంటే దానికి అర్థం కాపాడండి, రక్షించండి, మేము ప్రమాదంలో ఉన్నాం. ఎందుకు మేడే అనాలనిపించిందంటే అది రికార్డ్ అవ్వడానికన్నా, స్వయంగా తొందరగా వినపడటానికన్నా కూడా ఎక్కువ బారు కాకుండా కాపాడండి అనే లోపు మేడే అంటే పోయింది కదా. అందుకని పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో ఆ ప్రమాదానికి ఇది ఒక సిగ్నల్ లాంటిదంట. May Day May Day May Day అంటే అంటే రక్షించండి, కాపాడండి, మేము ప్రమాదంలో ఉన్నాం. ఎందుకంటే ఆ మాట స్వయంగా వినపడింది, స్పష్టంగా మనం అర్థం చేసుకోగలం. సింపుల్ షార్ట్ కట్ లో మేడే అంటే ప్రమాదం, రక్షించండి అంటే వినొచ్చు, వినకపోవచ్చు, వినరాకపోవచ్చు. కానీ మేడే అన్నామనుకో ఏమైంది? తొందరగా కాపాడు. లాస్ట్ ఏంటి అమ్మా, ఇంక కొన్ని రోజులు కొన్ని గంటల్లో మా ప్రాంతానికి వెళ్ళిపోతాం కదా, మా బిడ్డలు చూసుకుంటాం కదా. ఒక్కొక్కరు గుండె కోత ఏడుస్తూ ఇప్పుడు కూడా ఒక్కొక్కరి శవాలు దొరకాలి, బూడిదైపోయాడు. ఈ బ్రతికినటువంటి వ్యక్తి అంటున్నాడు, బ్రతికొచ్చినటువంటి వ్యక్తి కళ్ళ ముందేనంట మనసు కాలిపోతున్నాడంట, చేతులు అవయవాలు మొత్తం కాలిపోతున్నాయి అంట, చూడలేకపోయాడంట. కానీ అతనికి ఏముంది? ఆయుష్ ఉంది. భూమి మీద బతకడానికి దేవుడు కృప చూపించాడు. అంతమంది చచ్చిపోయారంటే అది ప్రపంచం పెద్ద విమానం. మూడు వందల మంది దీంట్లో చనిపోయారు. మరి చూడండి, చూడ చక్కనటువంటి ఆ యొక్క హెలికాప్టర్లో ఫ్లైట్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏమంటారు? రిసీవ్ చేసుకునేవాళ్ళు, వాళ్ళు కూడా చచ్చిపోయారు. ఆ రెండు వందల డెబ్బై రెండు మంది ఒక్కసారిగా చనిపోయారే. వాళ్ళ ఆశలన్నీ కూడా ఏమైపోయి విషాదం అయిపోయి. కాపాడండి అని సిగ్నల్ వచ్చినప్పుడు కూడా రక్షించేవాళ్ళు. కానీ ఈ రోజున మనం కాపాడటానికి.